సురేష్ అన్న గారు ఇప్పుడు సంతకం పెడుతున్నారు. మనందరూ కూడా హర్షాతిరేకాలతో గట్టిగా చప్పట్లతో శుభాకాంక్షలు తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
మిత్రుడు తెలంగాణ కిసాన్ మోర్చా అధ్యక్షుడు గోలి మధుసూదన్ రెడ్డి వేదిక మీద రావాల్సిన కూర్చున్నా. శాలువాలు చివరిలో వేస్తారు, దయచేసి శాలువాల కార్యక్రమం రాష్ట్ర అధ్యక్షులు మాత్రమే వేస్తారు. చైర్మన్ గారు మల్లికార్జున గారు మీరు కూడా వేసేస్తే.
చేస్తున్నామన్నా మీకు.
సోదరి సోదరులారా, మా
ఓ సెల్ ఫోను.
రైట్ రైట్.
వంశీ అంటే కొంచెం దారి చేయండి వంశీ, ఎవరు నెట్టుకోవద్దు, త్వరగా త్వరగా.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షునిగా అనేక సంవత్సరాలు ఇక్కడ పనిచేసినాను. హైదరాబాద్ అయినప్పుడు కూడా కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసినాను. వారి నుంచి అనేక విషయాలు నేర్చుకున్నాను. ఇంకా అంతకంటే ఎక్కువ మా యొక్క కొడుకును చదివించిన దాంట్లో వారు కీలకమైన బాధ్యత నిర్వహించినటువంటి గొప్ప వ్యక్తి. వారి మూర్తిగా కూడా సమాజం కోసం తమ అంకిత భావంతో ప్రజల కోసం, పార్టీ కోసం, తాను నమ్మిన సిద్ధాంతం కోసం పనిచేసినటువంటి గొప్ప వ్యక్తి. ఇలాంటి వ్యక్తులు చాలా అరుదుగా మనకు లభిస్తారు. తెలంగాణ రాష్ట్రం కానీ ఆంధ్ర కానీ ఇప్పుడు కేరళ రాష్ట్ర ఇన్ఛార్జ్. ఈ రకంగా రాష్ట్రాలన్నీ చూస్తే ఒక్కొక్క రాష్ట్రానికి మా అంటే వీరి లెక్క ఒక 20-30 మంది ఉంటారు. వారి లెక్క అందరూ పనిచేసి ఈరోజు ఎప్పుడు కూడా ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యలు పదవిలో ఉన్నా పదవి లేకపోయినా ప్రజల కోసం పనిచేసేటటువంటి వ్యక్తి మన యొక్క సురేష్ అన్న గారు. కాబట్టి ఈరోజు వారి యొక్క బాధ్యతలు నిర్వహించడం, వారు నేను ఇప్పుడు కిసాన్ మోర్చా నేషనల్ టీంలో ఉన్నాం, వారు రాష్ట్ర ఉపాధ్యక్షులుగా, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రానికి ఇన్ఛార్జిగా ఉన్నారు మా రాష్ట్రానికి. వారు ఈ సందర్భంగా బాధ్యతలు చేయిస్తుంటే మా అందరి తరఫున వారందరూ కూడా జాతీయ కిసాన్ మోర్చా తరఫున వారందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ ఈ
ఆర్టీసీ జోనల్ చైర్మన్ అనేది సురేష్ రెడ్డికి ఇవ్వటం అది సురేష్ రెడ్డి గారికి గౌరవం కాదు. ఆర్టీసీ జోనల్ చైర్మన్ అన్న పదవికే సురేష్ రెడ్డి గారు లాంటి వ్యక్తి రావటం గౌరవం.
ఇందాక మిత్రులు రాష్ట్ర నాయకులు భరత్ గారు ఒక మాట చెప్పారు, అక్షర సత్యం. ఈ జిల్లాలో సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగి ఎంతోమంది రాజకీయ కార్యకర్తల్ని రాజకీయాల్లో నడిపించి అనేక మందికి రాజకీయంగా అవకాశం కల్పించినటువంటి సన్నపురెడ్డి సురేష్ రెడ్డి గారికి రాష్ట్ర మంత్రివర్గంలో మంత్రిగా ఉంటే అది సముచిత స్థానం అని నా ఉద్దేశం. కానీ ఇక్కడ మరో వ్యక్తి గురించి కూడా చెప్పుకోవాలా, కొనకళ్ళ నారాయణరావు గారు. కొనకళ్ళ నారాయణరావు గారు రాష్ట్రంలో ఒక సీనియర్ నాయకులు, అనేక సార్లు ఎంపీగా ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి. వారు సైతం జనసేనకి పొత్తు ధర్మంలో భాగంగా తన సీటు వెళితే ఎక్కడా కూడా బాధ విసుగు లేకుండా చిరునవ్వుతో జనసేన విజయం కోసం పనిచేసి ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆర్టీసీ చైర్మన్గా మీరు ఉండాలంటే అంగీకరించిన వ్యక్తి. ఆ యొక్క రాష్ట్ర ఆర్టీసీ చైర్మన్ అన్న పదవికి కొనకళ్ళ నారాయణరావు గారు చైర్మన్ కావటం కూడా ఆ యొక్క పదవికి గౌరవం అని చెప్పని కూడా మీ అందరి ముందు సైన్యంగా మనం చేసుకున్నాం. రెడ్డి సురేష్ రెడ్డి గారు ఆర్టీసీ జోనల్ చైర్మన్గా ఆ పదవికి మరింత గౌరవం వస్తుందని చెప్పని మనసా వాచ ఆకాంక్షిస్తూ, ప్రత్యేకంగా ఈరోజు అసెంబ్లీ ఉన్నా కూడా ఈ కార్యక్రమంలో ఖచ్చితంగా నేను పాల్గొవాలా అన్నటువంటి ఉద్దేశంతో పాల్గొన్నాను. భవిష్యత్తులో సన్నపురెడ్డి సురేష్ రెడ్డి గారు మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటూ చిట్ట చివరి ఒకే మాట, సన్నపురెడ్డి సురేష్ రెడ్డి గారికి దక్కిన ఈ గౌరవం ప్రతి కార్యకర్త కష్టం చేసి ఏ పార్టీ అయినా కానీ జెండా భుజాన వేసుకుని ఎండనక పగలనక తాను నమ్మినటువంటి పార్టీ కోసం, తాను నమ్మిన నాయకుడి కోసం నిస్వార్థంగా తన జీవితాన్ని త్యాగం చేసి ఆ యొక్క నాయకుడి ఆ యొక్క పార్టీ వెలుగులు నింపే ప్రతి సగటు కార్యకర్తకి లభించే గౌరవం ఈరోజు సన్నపురెడ్డి సురేష్ రెడ్డి గారికి ఇచ్చిన గౌరవంగా నేను భావిస్తూ మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తూ.
అతి సామాన్యమైనటువంటి కుటుంబాలలో నుంచి, బడుగు బలహీన వర్గాల్లో నుంచి, దళిత కుటుంబాల నుంచి, హాస్టల్స్ నుంచి ఒక విద్యార్థుల్ని నాయకులుగా తయారు చేయడమే లక్ష్యంగా నేను పెట్టుకోవడం జరిగింది. విఆర్ కాలేజీలో అప్పటి వరకు ధనికులు మాత్రమే విద్యార్థి ఎన్నికల్లో గెలుస్తూ ఉంటే ఒక సామాన్యమైనటువంటి బీసీ హాస్టల్ స్టూడెంట్స్ని మాల్యాద్రి అని ప్రస్తుతం టీచర్ రిటైర్ అయ్యాడు, నా మిత్రుడు ఇక్కడే ఉన్నాడు, ఆయన్ని కాలేజీ ప్రెసిడెంట్గా చేయడం జరిగింది. ఒక్క రూపాయి సొంత డబ్బులు పెంచుకోకుండా హాస్టల్ విద్యార్థులే రూపాయి రూపాయి దండి ఆయన్ని ఆ రోజు చేయడం జరిగింది. ఆనాటి నుంచి నేటి వరకు కూడా ఈరోజు ఇంతమంది వచ్చారంటే ఏ ఒక్కడికి ఒక్క రూపాయి మేము ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి కాదు.
అందువల్ల కార్యకర్తలకు అండగా ఉండడం, ప్రజలకు సేవ చేయడం, నిజాయితీగా ఉండడం, ఇవి మాకు వెన్నతో పెట్టినటువంటి విద్య. నేను భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకుడిగా ఈ జిల్లాలో మొట్టమొదటిది ఈ యొక్క జోనల్ ఇన్ఛార్జ్ వచ్చిన వెంటనే నాకు మిత్రుడు శ్రీధర్ రెడ్డి గారు ఫోన్ చేశారు. తొలి ఫోన్ అది నాకు తెలియదు. ఏ శ్రీధర్, ఇది నేను తీసుకోవాలన్నా అవసరమా అని నేను అన్నా. నాకు మార్గదర్శనం చేసి రాజకీయాల్లో ఉండేటప్పుడు తప్పనిసరిగా తీసుకోండి అన్నా, గుర్తింపు గౌరవం అనేటువంటిది మన కార్యకర్తలకు ఉపయోగపడుతుందని చెప్పినప్పుడు దాన్ని నేను అంగీకరించాను. అందువల్ల ఆయన అనుభవాన్ని నాకు చెప్పినప్పుడు నేను కూడా దాన్ని వినయంగా స్వీకరించడం జరిగింది. దాని తర్వాత మిత్రులు కూడా చాలామంది ఫోన్ చేశారు. అందువల్ల సోదరులారా, నేను చెప్పేది ఒకటే, నాకు పార్టీ సిద్ధాంతం, కార్యకర్తలు ముఖ్యం మొదటిది అది. అట్లని చెప్పి అది ఏ యూనియన్ అయినా సరే ఆర్టీసీలో వాళ్ళందరూ నా కార్మికులు, నా సోదర సమానులు, ఇది నా కుటుంబం. ఏ ఒక్కరికి కూడా నా వల్ల అన్యాయం జరగదు. నేను వినయపూర్వకంగా చెప్తూ ఉన్నా, మన ఆర్టీసీ కుటుంబం ఏదైతే ఉందో రాష్ట్రంలో ఉన్నటువంటి 8,000 కుటుంబాలు కానివ్వండి, ఈ జిల్లాలో ఉన్నటువంటి ఆర్టీసీ ప్రస్తుత కార్మికులు లేదా రిటైర్డ్ కార్మికులు, మన కుటుంబ సభ్యులు, వీళ్ళ విషయంలో ఏనాడు కూడా పొరపాటుగా కూడా ఒక్క నిర్ణయం కూడా మీకు వ్యతిరేకంగా ఉండదు. మీతో కలిసిమెలిసి ఈ ఆర్టీసీ అభివృద్ధిలో సంక్షేమంలో పనిచేస్తానని మాత్రం ఈ సందర్భంగా మీకు శపథం చేసి నేను చెప్తూ ఉన్నా. అందువల్ల మనస్ఫూర్తిగా మనం పనిచేద్దాం. నెల్లూరు జోనల్కి మంచి పేరుంది. ఈడీ గారు నాకు చెప్పారు, అయ్యా మన జోన్ ఈరోజు కూడా బాగుంది, పెద్ద నష్టాల్లో లేవని. చాలా సంతోషం వేసింది నాకు. నేను ఒకటే విషయం చెప్తున్నా, ఇవాళ కొనకాల నారాయణ గారు చాలా పెద్ద మనిషి, చాలా సింపుల్సిటీగా ఉండేవాడు, రాజనీతిజ్ఞుడు, సీనియర్ పాలిటీషియను. వారి అండదండలతో మాకు 2-3 విషయాలు ఉన్నాయి. ఒకటి, మా ఆర్టీసీ కార్మికులు, వాళ్ళల్లో ఆనందం లేనిదే ఆర్టీసీ ప్రగతికి ముందు పోదు. రెండోది, ప్రజల యొక్క ఆరోగ్యం, ప్రజల సౌకర్యాలు. ఇది మూడోది మా యొక్క అభివృద్ధి. ఆర్టీసీ మారుమూల గ్రామాలకు వెళ్ళాలా, మంచి బస్సులు తీసుకురావాలా, ఎలక్ట్రికల్ బస్సులు తీసుకురావాలా, అనేక రకాలైనటువంటి ఆలోచనలు. ఈ మూడింటి విషయంలో సమం చేయాలి. అయితే నేను ఒక్కడిని చేయలేను. నేను నా యొక్క మంత్రివర్యులు పెద్దలు నారాయణ గారితో నేను మాట్లాడడం జరిగింది, రామనారాయణ గారితో మాట్లాడడం జరిగింది, మిత్రులు శ్రీధర్ రెడ్డి గారితో మాట్లాడడం జరిగింది, మన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారితో మాట్లాడడం జరిగింది. అదే రకంగా అనేక మంది ఈ జిల్లాలో ఉన్నటువంటి రాజకీయ నాయకులందరితో నేను వ్యక్తిగతంగా మాట్లాడడం జరిగింది. మీ అందరూ మీ నియోజకవర్గంలో మీరు దృష్టి పెట్టి మాతో చేదోడు వాదోడుగా పనిచేస్తేనే ఈ ఆర్టీసీ అభివృద్ధి చెందుతుందని నా అభిప్రాయం.
పెద్దలు చంద్రబాబు నాయుడు గారు చాలా అనుభవశాలి. వారు రాజకీయంగా సుదీర్ఘకాలం ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా, ప్రతిపక్ష నాయకుడిగా పరిపాలన సాగించాడు. అలాంటి వ్యక్తి యొక్క నాయకత్వంలో జనసేన నేత మన యొక్క ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చాలా వారు నిజాయితీగా పనిచేస్తున్నారు. వీరికి అండగా నరేంద్ర మోడీ గారు ఉన్నారు. మా పురంధరేశ్వరి గారు లాంటి ఈ అందరి యొక్క కూటమిలో తప్పనిసరిగా నిధులు తీసుకొని రావాల్సినటువంటి బాధ్యత ఉంది. వీళ్ళందరినీ కలుపుకొని నేను ఖచ్చితంగా ఆ రకమైన ప్రయత్నం చేస్తాను.